ప్రసవానంతర సంరక్షణ, పోషకాహారం, Postnatal Care Nutrition. మీరు మా గురించి విన్నారా? మనం మా గురించి మాట్లాడుతున్నాం. ఎంఏఏ, మదర్స్ అబ్సల్యూట్ ఎఫెక్షన్ గురించి. దీని అర్థం తల్లి యొక్క స్వచ్ఛమైన మరియు సంపూర్ణ ప్రేమ. మరియు ఈ ప్రత్యేక కార్యక్రమం ఈ ఆలోచన నుంచే పుట్టింది. భారత ప్రభుత్వ ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ జాతీయ తల్లిపాలు కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. పుట్టినప్పటి నుంచి కనీసం ఆరు నెలల వరకు ప్రత్యేకంగా తల్లిపాలు ఇవ్వడాన్ని ఇది ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే శిశువుకు తల్లిపాలు ఉత్తమ పోషకాహారం. ఈరోజు మనం దీని గురించి మాట్లాడదాం. ప్రసవం తర్వాత నవజాత శిశువు మరియు తల్లి యొక్క పోషణ. నవజాత శిశువు యొక్క పోషకాహారం. పుట్టిన తర్వాత మొదటి గంట నుంచే శిశువుకు తల్లిపాలు ఇవ్వడం ఉత్తమం. ప్రత్యేకంగా ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు ఇవ్వడం సిఫార్సు చేయబడింది. ఆపై తల్లిపాలు ఇవ్వడంతో పాటు అదనపు ఆహారం కూడా ఇవ్వడం ప్రారంభించవచ్చు. తల్లిపాలు ఎందుకు అంత ముఖ్యమైనవి? తల్లిపాలలో మొదటి కొన్ని రోజుల వరకు కొలెస్ట్రమ్ అనే పసుపు రంగు ద్రవం వస్తుంది. ఇందులో యాంటీబాడీలు ఉంటాయి. ఈ యాంటీబాడీలు శిశువును ఇన్ఫెక్షన్ నుండి రక్షిస్తాయి. కొలెస్ట్రమ్లో ప్రోటీన్ కూడా పుష్కలంగా ఉంటుంది. నవజాత శిశువుకు తల్లిపాలు ఇవ్వడం మంచిదా లేక బాటిల్ పాలు ఇవ్వడం మంచిదా? దీన్ని అర్థం చేసుకోవడానికి రెండింటి మధ్య వ్యత్యాసాన్ని మనం అర్థం చేసుకోవడం ముఖ్యం. ముందుగా దాన్ని అర్థం చేసుకుందాం. పోషకాలు. తల్లిపాలలో అన్ని పోషకాలు తగిన నిష్పత్తిలో ఉంటాయి. ఈ పాలు శిశువుకు సులభంగా జీర్ణమవుతాయి. పౌడర్ పాలలో కూడా అన్ని పోషకాలు ఉండొచ్చు. పరిశుభ్రత. తల్లిపాలు స్వచ్ఛమైనవి. దీనివల్ల విరేచనాలు లేదా ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం లేదు. సీసాను సరిగ్గా స్టెరిలైజ్ అనగా క్రిమిరహితం చేయకపోతే శిశువు అనారోగ్యానికి గురవ్వచ్చు. ఉష్ణోగ్రత. తల్లిపాలు శిశువుకు సరైన ఉష్ణోగ్రతలో ఉంటాయి. బాటిల్ పాల ఉష్ణోగ్రత సరిగ్గా ఉందో లేదో పర్యవేక్షించడం అవసరం. సంరక్షణ లక్షణాలు. తల్లిపాలు ముఖ్యంగా కొలెస్ట్రమ్ శిశువుకు రోగనిరోధకాలను అనగా యాంటీబాడీలను అందిస్తాయి. సీసాపాలలో ఈ సంరక్షణ లక్షణాలు లేవు. తల్లి మరియు బిడ్డ భావోద్వేగ బంధం. తల్లిపాలు ఇవ్వడం వల్ల తల్లి మరియు బిడ్డ మధ్య ప్రత్యేక బంధం ఏర్పడుతుంది. సీసాపాలు ఎవరైనా తాగవచ్చు. ఇది తల్లి మరియు బిడ్డ మధ్య ప్రత్యేక బంధాన్ని ఏర్పరచదు.
ఈ విధంగా తల్లిపాలు తాగే శిశువు ఆరోగ్యంగా మరియు బలంగా పెరుగుతుంది. అయితే కొన్ని కారణాల వల్ల శిశువుకు బాటిల్ పాలు ఇవ్వాల్సి రావచ్చు. ఉదాహరణకు తల్లి మరణం లేదా పని కారణంగా తల్లి దూరంగా వెళ్లడం వంటివి. తల్లిపాలు ఇస్తున్నప్పుడు తల్లి పోషకాహారం. ప్రసవం తర్వాత తల్లి తగినంత మొత్తంలో సమతుల్య ఆహారం తీసుకోవాలి. ఇది తల్లి పాలివ్వడంతో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. నాణ్యమైన తల్లిపాలను పొందడానికి పోషకమైన ఆహారం చాలా ముఖ్యం. ఇది కూడా ఒక ప్రత్యామ్నాయం. తల్లి ఆమె స్తనాల నుండి పాలను పిండి క్రిమిరహితం చేసిన సీసాలలో నిల్వ చేయడం. తల్లి లేనప్పుడు సంరక్షకుడు శిశువుకు అదే పాలను పట్టించవచ్చు. అయితే దీనికి అధిక స్థాయిలో పరిశుభ్రత మరియు సంరక్షణ అవసరం. కొన్ని వాస్తవాలు. స్తనాలు పాలిచ్చే తల్లులు తమ స్తనాల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎల్లప్పుడూ కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. తల్లిపాలు ఇచ్చిన తర్వాత నిప్పల్ను గాలిలో ఆరనివ్వండి లేదా పొడి టవల్తో సున్నితంగా తుడవండి. మీకు నిప్పల్ లేదా చుట్టుపక్కల ప్రాంతంలో నొప్పిగా అనిపిస్తే, లేదా ఎరుపు లేదా పసుపు రంగులో కనిపిస్తే, లేదా ఏదైనా అసాధారణ లక్షణాలను గమనించినట్లయితే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. ఇప్పటి వరకు మనం నేర్చుకున్నది, శిశువులకు పుట్టిన మొదటి గంట నుండి ఆరు నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. మొదటి కొన్ని రోజుల్లో రొమ్ము నుండి ఉత్పత్తి అయ్యే కొలెస్ట్రమ్ పాలు శిశువును ఇన్ఫెక్షన్ నుండి రక్షించడంలో సహాయపడతాయి. తల్లిపాలలో అవసరమైన పోషకాలు ఉంటాయి. అవి ఇన్ఫెక్షన్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి మరియు సరైన ఉష్ణోగ్రతలో ఉంటాయి. నాణ్యమైన పాలకు తల్లికి సరైన పోషకాహారం అవసరం.